హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమతా తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలండి. ఇవి స్వీట్గా చేస్తున్నాను అన్నమాట, స్వీట్ మొక్కజొన్న గారెలు. ఇదే విధంగా హాట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ మొక్కజొన్న గారెలకి ఇట్లా మొక్కజొన్న కంకెల నుంచి గింజల్ని విడిగా తీసుకొని ఇట్లా ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. గిన్నెలోకి వేసుకున్నాక వాటర్ పోసుకోవాలి, కొంచెంగా కడగాలన్నమాట. ఇలా కడిగేసిన తర్వాత ఆ మొక్కజొన్న గింజల్ని మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక్కసారి కొంచెంగా మిక్సీ పట్టుకోవాలండి. అస్సలు వాటర్ పోయకూడదు, వాటర్ రాకూడదు ఆ మిక్సీలోకి. ఎందుకంటే ఇక్కడ మనం స్వీట్ మొక్కజొన్న గారెలు కదా చేసుకునేది, బెల్లం వేసిన తర్వాత లూజ్గా అయిపోద్ది అనమాట ఆ పిండి అనేది మిక్సీ పట్టిన తర్వాత బ్యాటరు. ఇక్కడ చూస్తున్నారు కదండి, వాటర్ ఏమి వేయలేదు, గట్టిగా ఉంది మంచిగా. కానీ బెల్లం వేసిన తర్వాత చూద్దరు కానీ బెల్లం అనేది మనకి స్వీట్నెస్ తగ్గట్టు వేసుకోవచ్చండి. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. అలాంటప్పుడు కొలత చెప్పట్లేదు. ఒక కప్పు మొక్కజొన్న గింజలకి హాఫ్ కప్పు సఫిషియంట్ ఉంటుంది. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆల్రెడీ మొక్కజొన్న గింజలు స్వీట్గానే ఉంటాయి కదా. ఇప్పుడు బెల్లం తురిమేసుకున్న తర్వాత అందులోకి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. బెల్లం వేసాక ఖచ్చితంగా లూజ్ అవుతుందండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. కొంచెంగా మైదా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా లూజ్ అవుతుందన్నమాట. ఇలా లూజ్ అయినప్పుడు కొంచెం మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ ఏదైనా పర్వాలేదు. అయితే నాకు బియ్యం పిండి అందుబాటులో ఉందన్నమాట, అందుకని నేను బియ్యం పిండి వేసి ఇట్లాగా స్ట్రక్చర్ ఇలా వచ్చేలా చూసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని గారెలుగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం పొయ్యి మీద మూకుడు పెట్టుకొని దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన చేతికి కొంచెంగా నూనెని కానీ లేదంటే వాటర్ని కానీ తడుపుకొని ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని గారెలుగా పల్చగా ఒత్తుకోవాలన్నమాట. ముద్ద ముద్దగా పెద్దగా చేయొద్దండి. మనం చిన్నగా ఇట్లా పల్చగా చేసినా మంచిగా పొంగుతాయి, ఇంకా లోపల ఉడుకుతుందన్నమాట. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టేసి ఆయిల్లో, వేడిగా మరిగిన ఆయిల్లో నెమ్మదిగా డ్రాప్ చేయాలన్నమాట. లేదంటే చేయి కాలే అవకాశం ఉంటుంది. ఇట్లా అన్నింటినీ ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి మొక్క వడలు రెడీ అయిపోయినట్లే అండి. ఇవి ఇంకొక విషయం అండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలన్నమాట.
స్వీట్ మొక్క వడలు కదా, అవి త్వరగా కలర్ వచ్చేస్తాయి. అందుకని మంటని సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.